పదాలు చదవడం వచ్చేసింది కదా? వచ్చేసిందయా? పదాలు వచ్చేసినాయా? ఇప్పుడు ఏం చేస్తారు? రాయాలి. రాయడం రావాలి. రాయడం రావాలి అని అంటే ఇప్పుడు మీ బుక్కులో ఇక్కడ ఏమిచ్చారు? చుక్కలను కలపండి అని ఇచ్చారు కదా? ఇచ్చారా? ఉందా చుక్కలను కలపండి? ఏముంది ఇది? తల. ఇదేంటిది?
తబలా.
తబల. కొంతమందికి తా రాయడం రాకపోవచ్చు కదా? వస్తుందా రిషి? తా రాయడం వస్తుందా? ఒకవేళ రాకపోతే ఏం చేయాలి? నేను ఇక్కడ చుక్కలు పెట్టినా కదా, నేను ఆల్రెడీ దీనిపైన చుక్కలతోటి తా రాసిన. దీనిపైన మీరేం చేయాలి? ఇట్లా మార్కర్ తీసుకొని ఇట్లా తా అని దిద్దాలి. ఏం చేయాలి? తా అని దీనిపైన చుక్కలను కలుపుతూ రాయాలి.
దిద్దాలి.
అర్థమైందా? దీనిపైన రాయాలి అంతే. తా. ఓకేనా? నువ్వు బాగా రాయమ్మా, దిద్దు దానిపైన. Very good. ఏంటిది అది?
బా.
బా. ఏం రాస్తున్నాం ఇప్పుడు మనం? చుక్కలను కలుపుతూ ఏం చేస్తున్నాం? తా, తా, బా, లా అనే అక్షరాలను ఏం చేస్తున్నా?
తా బా లా.
చుక్కలను కలుపుతూ దిద్దుతున్నాం. అక్షరాలను నేర్చుకుంటున్నాం. ఇదేంటిదమ్మా సంజన? ఇదేంటిదమ్మా?
బా.
పట్టుకో పట్టుకో. Very good,
తల. లా.
very good. ఏంటిది?
లా.
ఒక్క నిమిషం. రాయడం నేర్చుకున్నారు కదా, రాయడం అయిపోయింది. ఏమేం రాసావమ్మా నువ్వు? నువ్వు నువ్వు లా.
బా. లా.
చుక్కలను కలిపి దిద్దడం నేర్చుకున్నారా? ఇప్పుడు రాస్తారు కదా, మీకు రాయడం వచ్చింది కదా. ఇక్కడ పెట్టేయండి, స్లేట్ పెట్టేయండి. ఓకే, నేను ఇప్పుడు మీకు ఏం చెప్పాను? తబలా చెప్పాను కదా. మళ్ళీ దీన్ని ఇట్లా ఎరేజ్ చేసేయచ్చు. ఇది ఉంది కదా, డస్టర్ ఉంది కదా, డస్టర్తో ఇట్లా ఎరేజ్ చేసేసేయచ్చు. ఓకేనా? మళ్ళీ మీరు రాసుకోవచ్చు, మళ్ళీ దీని మీద మళ్ళీ రాయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏం నేర్చుకున్నారు ఇందాక? తబలా నేర్చుకున్నారు కదా. తబలా నేర్చుకున్నారా? తబలా బొమ్మ ఎట్లుంటది? తబలా బొమ్మ ఎలా ఉంటది గుర్తుకుందా? తబలా గుర్తుకుందా? గుర్తుకుందమ్మా? ఇదేనా తబలానేనా?
ఏంటిది ఇది?
తబలా.
ఏంటిది?
తబలా.
ఏంటిది?
తబలా.
తబలా కదా. ఇప్పుడు మీరు, నేను తబలా బొమ్మను చూపించాను కదా, తబలా పదం కూడా వచ్చిందా మీకు? తబలా ఎలా రాయాలి? ఫస్ట్ ఏం రాయాలి?
తా బా లా.
లా. బొమ్మ గుర్తుకుందా మీకు? తబలా ఉందా?
ఉంది.
దీంట్లో తబలా బొమ్మ ఏడుందో చూపియండి నాకు. కొంచెం ఆపమ్మ వీడియో కొంచెం ఆపు. ఇప్పుడు ఈడ తబలా బొమ్మ ఉంది కదా, తబలా బొమ్మను పెట్టి మళ్ళీ ఏం చేయాలి? కింద తబలా అని రాయాలి కదా, పేరును కూడా రాయాలి. కింది బొమ్మను చూడండి, మీరు గీయండి, పేరును రాయండి. ఇప్పుడు నేను మీకు ఒక కార్డు ఇస్తాను అనమాట. ఆ కార్డులో తబలా ఏడుందో చూసి తబలాను కరెక్ట్గా సెట్ చేసి నాకు చూపించాలి. ఓకేనా? తీయండి. బా, వెరీ గుడ్ సంధ్య. ఏంటిది ఇది?
తబలా.
ఏంటిది?
తబలా.
ఏంటిది?
తబలా.
మరి ఇదేంది? ఇది చూడు, ఇదేమన్నా ఉందా? మళ్ళీ సెట్ చేయండి, ఇదేమన్నా వస్తుందా చూడండి. ఇది తబలా కదా. Very good, very good. ఏంటిది ఇది?
సవరం.
Very good. ఏంటిది?
సవరం.
సా వ రం. రా పక్కన సున్నా పెడితే రం, సవరం.
రం.
ఇది కూడా సవరం బొమ్మనే కదా. Very good. ఇలా పెడితే తబలా కాదా? ఇట్లా పెడితే తబలా కాదా? ఎందుకు? ఏం తప్పు ఉంది? ఏం తప్పు ఉంది? దేన్ని ఎక్కడ మార్చాలి? ఏం తప్పు ఉందమ్మా? ఇప్పుడు పదం కరెక్ట్ ఉందా? అక్షరాలు కరెక్ట్ ఉన్నాయా? త బ ల. బొమ్మ కరెక్ట్ ఉందా? తబల బొమ్మ ఇదేనా? ఇదేనా కాదా? ఇదే. ఇక్కడ మీకు చాలా ఉన్నాయి. ఇది సెట్ చేస్తారా చూడండి, ఇది వస్తుందా? సెట్ చేయండి, సెట్ చేయండి, అది చూద్దాం కరెక్ట్ చేస్తారా లేదా.
ఏంటిది సంధ్య ఇది?
పాఠశాల.
Very good. ఏంటిది?
పాఠశాల.
పాఠశాల. ఏంటిది?
పాఠశాల.
బాగుందా మరి ఇది? బాగుందా? బాగుందా బాలేదా? బాగుంది. ఇట్లా ఇక్కడ చాలా ఉన్నాయి, ఇవన్నీ నేర్చుకోవాలి, ఇవన్నీ ఇట్లే పెట్టాలి, ఓకేనా? ఇప్పుడు బొమ్మ గీయడం నేర్చుకుంటారా? గీస్తారా? గీస్తారా? తబలా గీస్తారా? డ్రాయింగ్ చేస్తారా? తబలా డ్రాయింగ్ చేసి కింద తబలా అని రాస్తారా? రాసి చూయించు సంధ్య నాకు. తబలా డ్రాయింగ్ చేయి, తబలా డ్రాయింగ్ చేసి రాసి చూయించు. Very good. ఏంటిది ఇది? తబలా. ఇది ఉంది కదా, ఇది కొంచెం పైకి రావాలి, లేకపోతే ఓ అయిపోతుంది, ఓకేనా? ఇది కొంచెం క్లోజ్ చేయాలి. తబలా. Very good. ఏంటిది? Tabla. Very good. Claps for Sandhya.